వాళ్ళు పెట్టి నాగలక్ష్మి.
అవును.
కానీ ఎంత పెద్దగా ఉందిరా అబ్బా.
అరే అని చూస్తాను ఏర్పడలే అన్న, అని చూస్తాను ఏర్పడలే.
ఆ.
జరుగు జరుగు ఫోటోలు. ఏ జరుగు దూరం సార్.
పాప లోపలికి అయితే చూద్దాం పారి, ఇంకా ఏమో
అద్దు వీడియో తీయవద్దు.
నేను తీసుకుంటా. ఇస్తారా? అవి ఇటు సుతున్నాయి గణపతులు, అల్లు ఉన్నాయి, ఇంకా బాగున్నాయి. అవి ఏమన్నా ఉన్నాయి, ఇంకా కలరింగ్ అయితేనే ఉన్నాయి కదా ఇంకా.
పోదాం కట్టాలి.
ఎంత ఉంటాయి అన్నయ్య గణపతులు?
రండి, పౌడర్ ఇస్తావా?
ఆ?
Gold powder.
ఎక్కడ ఉంటుంది ఆయన అంటున్నాను.
పౌడర్.
మా వాళ్ళు లొల్లు పెట్టుకుంటారు ఈడ గణపతి కోసం. ఏమంటారు, లేదు బుక్ చేద్దాం.
ఇది బుక్ చేద్దాం.
ఏది ఆడియన్స్ అడుగు అన్న.
ఆడియన్స్ నడువురా.
లేదు, ఒక 2-3 అవర్స్ చెప్పు.
అయ్యో చెప్పు, ఏది ఇప్పిస్తావు చెప్పు నువ్వే.
ఇస్తున్నారా? ఏం నచ్చద్దారా?
ఇంకా పెయింటింగ్స్ అబ్బా బీభత్సంగా ఉన్నాయి కదా అమ్మతుడు.
నువ్వు ఒక్కసారి లేవడతా.
రాకేష్ గారు నిజంగా
ఒక్కసారి లేవడతా కానీ
మా ఎన్ని ఉంటాయి? 20 ఫీట్లు ఉంటుందా?
ఉండదు, 20 ఉండదు.
ఉంటుంది.
ఉండదు.
ఇరవై ఉండదురా.
15, 16 ఉంటుంది.
ఇవన్నిటికీ పెయింటింగ్ ఎప్పుడు ఎత్తారు ఇంకా?
అయింది ఆల్రెడీ పోయింది అది.
అవి ఏమో అంటే చూడండి ఫ్రెండ్స్ ఎంత ఎంత పెద్దగా ఉన్నాయో. హైలైట్ కూడా.
అరే, అది షేడ్ చేసింది, ఇదంతా రావాలి.
నేను అటు పోతున్నా.
అరే దీపక్ ఇట్లా రా.
మరి రాకీ వాట్సాప్ అండ్ బ్రో, ఈ గణపతులు చూస్తారే, ఇది ఒక ఫోటో కావాలి అంటే ఎట్లా తీయాలరా నేను? ఈడే.
ఇంకా పైన అది తెల్లది ఉందా?
ఆ?
తెల్లది కొట్టు.
ఆ, ఇది దీనికి మనం స్తంభునేలకి
పైన కనిపించిందా? ఆ కొట్టు. అంటే రైట్ పా.
పడ్డది కిరాక్.
ఇవి చూడండి, మీది చూస్తే మీకు బాగా తెలిసిపోతుందండి. ఇది 30 ఫీట్లు ఉంటుందండి. మీరు ఇది ఓ 1,50,000 రూపాయలు ఉంటుందండి ఇది. ఓకేనండి.
ఓకే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీరైతే చూస్తున్నారు కదా, మనమైతే ఈరోజు కోరుట్లకి వచ్చినాం. కోరుట్లలో మా ఫ్రెండ్స్ అందరితో పాటు నేను చూడ్డానికి వచ్చాను. ఒక్కొక్క గణపతి అయితే చాలా దాదాపు ఒక్కొక్క గణపతి 20 ఫీట్ల వరకు ఉంది. గణపతిని చూడండి చూసుకున్నట్టయితే. సతీష్ చూడండి మా వాళ్ళు అక్కడ ఏమేమో చేస్తూ ఉన్నారు. కానీ గణపతులు మాత్రం చాలా నిజంగా చెప్తా ఉన్నాను, ఇంత పెద్ద గణపతులు ఇక్కడ తయారైతేనే నాకు తెలియదు మా వాళ్ళు పట్టుకొచ్చేదాకా. కానీ మాత్రం చాలా పెద్ద పెద్ద గణపతులు ఉన్నాయి ఇక్కడ. మా వాళ్ళు అక్కడ ఫోటోలు దిగుతూనే ఉన్నారు. ఇంకా మీకు చూపెడుతూనే ఉంటాను. ఒక్కసారి చూడండి గణపతి ఎంత పెద్దగా ఉందో. ఈ గణపతిని చూసిర్రు అంటే మాత్రం దాదాపు ఒక షీట్ కాంత ఉంది, దాదాపు 30 ఫీట్ల లోపల ఉంటుంది. వీటన్నిటిని చూసుకోండి ఒక్కసారి. ఈ లింగలు మీరు వచ్చినట్టయితే ఇవన్నీ హ్యాండ్స్ అన్నమాట. హ్యాండ్స్ ఇవన్నిటిని మళ్ళీ అది పెడతారు, తొండం అది ఇది అన్నీ చాలా దాదాపు పెద్ద పెద్దగానే ఉన్నాయి. ఇవన్నిటిని కూడా చూసుకున్నట్టయితే మీరు ఒక్కసారి చూడండి, మొత్తం హ్యాండ్సే. చాలా పెద్ద పెద్ద గణపతులు ఇవైతే ఆల్మోస్ట్ నాకు తెలిసి 2-3 ల్యాక్స్ దాకానే ఉండాలి, అంతకంటే తక్కువనైతే ఉండవు. ఓకేనా, ఒకసారి మనం ఇంకా చూసుకుందాం. ఈడు మా సతీష్ అన్నమాట, మొత్తం లెంకుతా ఉన్నాడు. వీడికి ఏ గణపతి కావాలి ఇంకే క్లారిటీ ఉండదు చూసేదాకా. ఓకేనా, ఇంకా కొన్ని గణపతులు ఉన్నాయి దిక్కు మనం చూద్దాం ఒక్కసారి. నాకైతే నేను ఇంకో నా మొబైల్ ఉంది, మొబైల్ వచ్చినాక మాత్రం మొత్తం తీసేస్తాను నేను ఫోన్లన్నీ. నేను వెనకకి వెళ్ళి మొత్తం మొత్తం ముందరికి వెళ్ళి పోవాలి కానీ ఇక ఇదంతా కట్టేసి పెట్టేసారు. మనం కిందికి వెళ్ళి వెళ్ళిపోదాం. ఓకేనా. వావ్, ఈ గణపతులను చూడండి ఒక్కసారి మీరు చూసుకున్నట్టయితే. ఇది కోరుట్లలో మేము ఈరోజు అయితే వచ్చింది. ఈ లెంగలు ఇస్తాను మీకు. లుకింగ్ చాలా ఎలా కనబడుతున్నాయంటే ఒకసారి ఇట్లనే నేను వెనకకి వస్తూ ఉంటాను. ప్రతి గణపతిని చూపెట్టుతూ ఉన్నాను నేను మీ అందరి కోసం. ప్రతిసారి లాగానే ఈసారి కూడా మీ అందరికీ కొత్త కొత్త వీడియోస్తో మళ్ళీ ముందుకు వస్తూ ఉంటాను. ఒక్కసారి చూసుకోండి. ఓకే, చాలా వరకు ఇంకా వీటికి బొట్లు ఇలా అన్నీ ఉన్నాయి, ఇంకా అవన్నీ తీస్తారు కావచ్చు. చూడండి. అబ్బబ్బబ్బబ్బబ్బ. మరా దీపక్ ఇలా మన సంఘంలో పడుతుంది ఈ గణపతి.
వెడల్పులోకి ఇది పడుతుంది గల్లీలో, ఏ గల్లీలో పట్టాయి మన
ఇది పడుతుందిరా, పడతాయి.
ఇవి పడతాయిరా, గవి పడతాయి, గవి పడతాయి, ఇవి పట్టేది
ఏది ఇది కూడా పడుతుంది.
కొలుద్దామా?
ఏ
చెల్లు ఎంత ఎంత కడదాం?
10 10 వేలు
అంటే కూర్చుంటది రా, అది పర్ఫెక్ట్ గా కూర్చుంటది, మళ్ళీ తీయనికి ఫిక్స్ కాదు, అట్లా
మా వాళ్ళు లొల్లి పెట్టుకుంటారు ఇక.
పడుతుంది కదా.
పడుతుంది,
ఇటు లవణల గద్దె కాడికి ఇటు కాంతి పట్టదా మరి?
ఈ వస్తుంది. మనం పోయే సందు ఉండదు, ఏముండదు ఇక.
పడుతుంది రా, గల్లీలో పడుతుంది.
మళ్ళీ సందే
ఓకే, ఈ లెంగలు అయితే పోతలేదు, ఆ లెంగలు పోదాం.
మా వాళ్ళు అక్కడనే పక్క పంట ఏమేమి చేస్తారు ఒకసారి పోదాం, మళ్ళీ ఆగమాగం అవుతారు మరి. గణపతులు అయితే చూడండి, ఇంత పెద్ద పెద్ద గణపతులు, చాలా దాదాపు రిస్క్తో కూడుకున్న గణపతులు. ఇవి ఎట్లా పెడతారు మరి, ఎట్లా చేస్తారు కానీ.